మహబూబ్ నగర్ జిల్లా మద్దూర్ మండలం రెనివాట్ల గ్రామానికి చెందిన రైతులకు రైతు బంధు చెక్కుల పట్టదారు పుస్తకాలు ఇవ్వాలని ఈరోజు స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులు ధర్నా చేశారు. ఇంతవరకు రైతు బంధు చెక్కులు, పట్టదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయలేదని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. రైతు బంధు చెక్కుల పంపిణీలో రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని రైతులు ఆరోపించారు. రైతులకు వెంటనే రైతు బంధు చెక్కులు, పట్టదారు పుస్తకాలు పంపిణీ చేయాలని కోరారు. చూస్తూనే ఉండండి TVN7 news.
वो अलग रहता, वो ध्यान दो कंप्लीट जाता ना। ఉండు ఏమన్నా నేను కాంగ్రెస్ వాళ్ళ సార్ వాళ్ళకి మీన్ వాళ్ళకి అంతే బస్.
15-20 రోజులైంది. ఇప్పుడు వరకు వస్తారు, 12 గంటలకు వస్తారు. నలుగురే ఇస్తారు, నలుగురికే ఇస్తారు. పక్క జరవని దొక్కుతారు అందరికి. వచ్చింది పాత బుకే ఈరోజు తెచ్చింది, మళ్ళీ రేపు తెస్తారు. వచ్చింది నలుగురికి, ఎవరికి కావాల్సిన ఉంటారు వాళ్ళ గురించి తీసుకొస్తారు, ఇస్తారు. తత్మిన మంది ఏమో ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చాలా మంది వచ్చిండ్రు. బాంబేకి వెళ్ళి వలసకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు. దినం తిండి లేక ఊరికెళ్ళి తండలకి వెళ్ళి వచ్చి కూకుంటున్నారు. వాళ్ళ పరిష్కారం ఏంది? దినం వస్తారు, 100-150 ఖర్చు చేసుకొని పిల్లలకి స్కూల్కి పెట్టే కూడా పైసలు లేకుండా అయిపోయింది. మొత్తం ఇచ్చే 4000కు జనమంతా 2 వేలనే కింద మీద పడుతున్నారు. దీని పరిష్కారం ఎట్లా? మా పరిష్కారం చేయండి. వచ్చి ఇగో కాజం ఇచ్చి 15 రోజులు అయింది, ఇప్పుడు వరకు దీనికి ఏమీ లేదు.
దీని కూడా మోడు కూడా లేదు, సిగ్నేచర్ కూడా లేదు. ఇచ్చిండ్రు, ఏ పోయా పో, రేపు లేదు ఎల్లుండి రా, సోమవారం రా, 5 రోజులకు రా, 10 రోజులకు రా అంటున్నారు. దీని పరిష్కారం చేయండి ఏమైనా ఉంటే.
స్పెషల్ టీం వచ్చి ఒక నెల అవుతుంది. ఒక్క నెలలో దాదాపుగా మా ఊరికి 300 బుక్కులు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. దాదాపు మా ఊరు ఇంకా 250, 300, 250, 200, 600, 700 పెండింగ్లో ఉంటాయి. స్పెషల్ ఆఫీసర్లకు ఎలాంటి లేవు. 12 గంటలకు వస్తుంటారు, 3:30కి వెళ్ళిపోతుంటారు. కలెక్టర్ గారు వచ్చి ఆల్రెడీ ఇంతకుముందు మీటింగ్ పెట్టి 3-4 రోజుల పరిశ్రమ చేయండి అని చెప్పిండు. చెప్పినప్పుడు ఈ స్పెషల్ ఆఫీసర్లు ఎలాంటి చర్య తీసుకోవడం లేదు, మాకు ఇవ్వడం లేదు. బొంబాయికి వెళ్ళి పట్టణానికి వెళ్ళి ఇప్పుడు యాతలేసి కలుస్తుంటారు, జొన్నసలు కలుస్తుంటారు, ఏ యాతలు వేసేట్టు ఉంటాయి. అటువంటి మొత్తం దినామొక 300, 400 మంది వచ్చి ఊళ్ళని జమ కొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరికి దినామొక 10 చెక్కులు కూడా వస్తలేవు, సమస్య తీరుతుండలేదు.
అండి, రెనివాట్ల గ్రామం మాది. మా డాడీ పేరు పైన 7 ఎకరాల భూమి ఉంటే 1 ఎకర వచ్చింది ఫస్ట్ సర్వే చేయకముందు. మహబూబ్నగర్కి వెళ్ళి స్పెషల్ ఆఫీసర్ వచ్చి రోజు వస్తున్నాడు. స్పెషల్ ఆఫీసర్ ఈరోజు వచ్చిన ఆఫీసర్ రేపు రావట్లేదు. మళ్ళీ స్పెషల్ ఆఫీసర్ ఈరోజు వచ్చిందంటే ఆయన ఫస్ట్ ఈరోజు 2 ఎకరాలు వచ్చింది, మళ్ళీ రేపు ఇంకొక ఎకరా వచ్చింది, ఎల్లుండి ఇంకొక ఎకరా వచ్చింది. రోజు రోజు ఒక ఖాతా నెంబర్ వస్తుంది, రోజు ఒక ఆధార్ నెంబర్ వస్తుంది, రోజు ఒక ఫోటో వస్తుంది. ఎవరిని అడిగినా కరెక్ట్ రెస్పాన్స్ చేయట్లేదు. ఊరికే మళ్ళీ మళ్ళీ అడిగితే సిగ్నేచర్ లేని ఫోటో ఇచ్చిండ్రు, సిగ్నేచర్ లేదు, స్టాంప్ లేదు, బ్యాంక్ పేరు లేదు, ఏం లేదు. ఎన్ని రోజులు అడిగినా మొన్న మహబూబ్నగర్కి వెళ్ళి కలెక్టర్ వచ్చిండు, కలెక్టర్ వచ్చి రెనివాట్ల 25 రోజులు అవుతుంది కలెక్టర్ వచ్చి కూడా. ఖాళీ 10 రోజుల్లో సమస్య మొత్తం పరిష్కారం చేస్తామని చెప్పేసి మహబూబ్నగర్కి వెళ్ళి టవర్ వేసుకుంటారు వాళ్ళు. టవర్ వేసుకొని 10 మంది వస్తారు, 10 మంది వస్తారు, 12 గంటలకు వస్తారు. 12 గంటలకు వచ్చి మళ్ళీ 2 గంటలకు పోతారు. 2 గంటలకు పోయి 3 గంటలకు కావలికారుని ఇస్తే కావలికారు వచ్చి పాస్బుక్ అన్ని తీసుకుంటాడు, మళ్ళీ మధ్యలో వస్తాడు. మళ్ళీ రేపు మనం మళ్ళీ 12 గంటలకు రోజు ఇదే పని అవుతుంది. మాకు కలెక్టర్ వచ్చి మా సమస్య పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
నా పేరు లక్ష్మణ్, సిపిఎం మద్దూరు మండల కార్యదర్శి. అసలు ఈరోజు రెనివాట్ల గ్రామస్తులంతా కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ముందు వచ్చి తిష్ట వేయడం అంటే ఈ ప్రభుత్వానికే సిగ్గుసేటు అనేది మేము సిపిఎం చెప్తా ఉన్నాం. ఎందుకోసం చెప్తున్నాం అంటే ఆర్ఓర్ల అవకతవకలు జరిగినామని చెప్పి అన్ని రాష్ట్రం మొత్తం కూడా చెక్కులు ఇస్తుంటే ఒక 4 గ్రామ పంచాయతీలు మాత్రం ఆపి అవి సరిచేసి మేము ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వ అధికారులు ఇప్పటి వరకు సరి చేయకుండా, సరి చేయడమే కాకుండా ఉన్నదానిలను కూడా మళ్ళీ అవకతవకలు చేయడం అనేది జరిగింది. ఉదాహరణకు నా దృష్టికి వచ్చింది ఒకటి చెప్తున్నా. మద్దూరు గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యక్తి రెనివాట్ల శివార 143 సర్వే నెంబర్లో ముద్ది రాములు అనేట ఆయన తోళ్ళ మొగులం సాబ్కు అమ్మిండు. జనవరిలో చూస్తే ముద్ది రాముల పేరు మీద ఉంది. దాన్ని డాక్యుమెంట్లు పెట్టి సరి చేయాలని చెప్పితే సరి చేస్తా అని చెప్పి అసలు ఉన్నది కూడా లేకుండా, అంటే రాముల పేరు కూడా దాంట్లో లేకుండా, రాముని ప్లేస్లో ఇంకోరు కూడా లేకుండా చేసినటువంటి దాఖలాలు ఈ ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు చేస్తూ ఉండ్రు. దానికి తోడుగానే ఇప్పుడు ఉన్నటువంటి ఇవన్నీ అవకతవకలు జరిగినవి అనే ఉద్దేశంతో ఇది చేసి మళ్ళీ 15 రోజులు.
నిర్జింత ఇవి మొత్తం కూడా ఇవన్నీ మొత్తం కూడా రీసర్వే. 15 రోజులు 20 నెల రోజులు ఎండిఓ ఆఫీస్ ముందు ఎండిఓ ఆఫీస్లో సుకూన్గా రావడం, ఇట్లా కాగితాలు తిప్పేయడం అధికారులు. మేము ఏం చేస్తున్నాం? సర్వే చేస్తున్నాం. ఏం చేస్తున్నాం? సర్వే చేస్తున్నాం. ఏం సర్వేనో మా అర్థం అసలు అర్థమే కాకపోయా. సరి చేసిన సర్వేనా, తీసేసే సర్వేనా, ఎవరికి అర్థం కాకుండా పోయింది. అట్లా ఉన్నాక మళ్ళీ 15 రోజులు
హైదరాబాద్కి వెళ్ళి బొంబాయికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవి 8 రోజుల నుండి 10 రోజుల నుండి పంచిండ్రు. ఈ బోధ వస్తారు, రేపు వస్తారు, ఈ బోధ ఇస్తున్నారు, రేపు ఇస్తున్నారు అని చెప్పి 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 కూలీళ్ళని, హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన వాళ్ళని, బొంబాయికి వెళ్ళి వచ్చిన వాళ్ళని గుడి చుట్టూ మాత్రం కూర్చునేడుతున్నారు తప్ప పంచి నీళ్లు తాగుతున్నారు, ఛాయ్ తాగుతున్నారు. నా బుక్ వస్తుందో, నా చెక్ వస్తుందో, నా బుక్ వస్తుందో, నా చెక్ వస్తుందో అని ఒక్క పని మాత్రం సమస్య కావట్లేదు. ఇవి ఇచ్చి ఇన్ని రోజులైంది. ఏమంటే సార్, ఇంతవరకు ఒక్క న్యాయం జరగట్లేదు.
చెప్పిపోవడం కాదు, ఆచరణలో అవసరమైతే ఆ ఊళ్ళో తిష్ట వేసి ఒక రోజు ఉండి ప్రభుత్వాధికారులు అందరికీ కూడా ఇట్లా చెయ్యండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చి చేయించిపోతే బాగుంటుంది అని చెప్పి చెప్పడం మేము సిపిఎంగా చెప్తున్నాం. అట్లాగే ఈ రైతులు చేసే డిమాండు చాలా న్యాయమైన డిమాండు. ఆ న్యాయమైన డిమాండ్ కోసం మేము చేసేటటువంటి పోరాటానికి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. వాళ్ళు చేసే పోరాటానికి ఎల్లవేళగా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఎవరికి చెక్కులు వస్తున్నాయి, ఎవరికి పాస్బుక్లు వస్తున్నాయి, ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఏం అర్థమవుతలేదు సార్. పనులు చేనుల కాడ పనులు చేసుకునకుండా వచ్చి గుడికాడ తపస్సు చేస్తున్నాం సార్. మాకు వచ్చి తపస్సు చేయకుండా పరిష్కారం తీరేటట్లు అందరి పరిష్కారము మా అందరి పరిష్కారం తీర్చేటట్లు మాకు కలెక్టర్ వచ్చి మా పరిష్కారం తీర్చాలి సార్. ఏం బుక్కులు వస్తున్నాయి, ఎవరు ఏ పాస్బుక్ వస్తుంది, ఎవరు ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ఎవరు వచ్చి పాస్బుక్ తీసుకున్నారు, ఎవరు వచ్చి ఏం చేయాలో ఏం అర్థమైతలేదు. అందరు వస్తున్నారు, గుడికాడికి వస్తున్నారు, మాది వచ్చే మాది వచ్చే అని లొల్లి పెడుతున్నారు, పోతున్నారు అంతే.
గ్రామం ఇప్పుడు వచ్చిన మా సమస్య ఏంటంటే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ మేము ఇందాకనే బ్లాక్ చేసి ధర్నా కూర్చోవడం జరిగింది. సమస్య ఏమంటే రెనివాట్ల రైతులు తెలంగాణ మొత్తం ప్రభుత్వం రైతు బంధు పథకం కింద కొత్త పాస్బుక్లు చెక్కులు జారీ చేస్తుంది. కాకపోతే మద్దూరు మండలంలో రెనివాట్ల ఒక్కటే ప్రౌడ్ అయిందని పక్కకు పెట్టేశారు. ఇప్పటి వరకు 3000 బుక్కులు మా రెనివాట్లకు రావాల్సి ఉంటే అందులో ఇంచుమించు ఒక 500 మాత్రమే ఇంతవరకు డిస్ట్రిబ్యూషన్ చేసిండ్రు. మిగతా ఉన్నాయి ఎప్పుడు వస్తాయి సార్ అంటే కొత్త స్పెషల్ టీం వచ్చింది, సర్వే చేస్తుంది, వస్తాయి, అందరికీ వంచుతామని ఒక చెప్పి వెళ్ళడమే కానీ ఇంతవరకు రైతుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి అటు స్పెషల్ ఆఫీసర్లు కానీ అధికారులు కానీ ఎవరు పట్టించుకోలేని పరిస్థితి ఇప్పుడు రోజు ఏర్పడింది. కాకపోతే రైతులు రోజు ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, పంటలు వేసుకోవాలి, పొలాలకు వెళ్ళడం మానేశారు. ఇంకా రైతులతో పాటు కూలీలు ఉన్నారు, వాళ్ళు ఇట పనికి వెళ్ళడానికి ఇట రోజు వచ్చే ఉపాధిని గిట వదులుకొని ఆ కాలక్షేపం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యని మరి ఎన్ని రోజులు పూర్తి చేస్తారు, మరి ఎవరు వస్తారు, ఎన్ని రోజులు వీళ్ళందరికీ సమస్యని పరిష్కరించి ఆ బుక్కులు చెక్కులు ఎప్పుడు ఇస్తారు అనేది తెలియజేయాలని మేము ఒక గట్టి డిమాండ్తో ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముందలో ధర్నాకు దిగాము.
కాబట్టి కలెక్టరా, పై అధికారులా, ఇంకా ఎవరైనా అధికారులు దయచేసి ఈ యొక్క సమస్యని అతి తొందరగా పరిష్కరించి మరి రైతులందరికీ చెక్కులు మరి బుక్కులు అందించాలని కోరుతూ.